పరిమే దేహే సిద్ధిం పరిపూర్ణం వారణం సంపూర్ణం భావనం స్త్రీ పురుష మహిమూర్ణత మంత్రం స్త్రీ పురుష మహిమూర్త తున్మకరణం వశీకరణం పాదమోర్ణితం కోపం దేశం సంపూర్ణం నాశనం పరిమేక్షణం పరంజోహే కాళికా మాత్రే బహిర్ముఖం ఇంట్లో సమస్య అమ్మ చీడలు చికాకులు భర్త అక్రమ సంబంధం భార్య అక్రమ సంబంధం పెట్టుకుంటే నా ఫోన్ చేయండి సంపూర్ణంగా విడగొట్టి ఏకావంతం చేస్తాను దగ్గర దగ్గర జరగ చేస్తాను అమ్మా సార్ ఫోన్ చేసి